తెలంగాణలో ఆక్యుపంక్చర్ వైద్యాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ఆక్యుపంక్చర్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలని తెలంగాణ ఆక్యుపంక్చర్ వైద్యుల సంఘం రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ ఆక్యుపంక్చర్ అక్యూప్రెస్సురే ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ సమావేశం జరిగింది. ఆక్యుపంక్చర్ వైద్య విధానాన్ని ప్రత్యేక స్వతంత్ర వైద్య విధానంగా కేంద్ర ప్రభుత్వం 2019లో గుర్తింపిచ్చిన విషయాన్ని సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ పిఎస్ సాగర్, అధ్యక్షుడు సుధీర్ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ వైద్యంపై మంచి అవగాహన ఉందని, ఫోర్త్ సిటీలో తమను కూడా భాగస్వామ్యం చేసి తమ వైద్యాన్ని అభివృద్ధి చేసేందుకు సహకరించాలని కోరారు.
ఇండిపెండెంట్ హెల్త్ కేర్ సిస్టమ్గా డెవలప్ చేయడానికి ఐసీఎంఆర్ అంటే మనము ఇండియన్ క్లినికల్ మెడికల్ రీసెర్చ్, DHR అంటే Department of Health and Research and central government standing committee వేసి, ఆ కమిటీ పూర్తిగా నిర్ధారించి 2019లో the acupuncture ఒక వైద్యం ఏదైతే ఉందో ఇండిపెండెంట్ హెల్త్ కేర్ సిస్టమ్గా భారతదేశంలో కూడా అభివృద్ధి చేయాలనుకుంటుంది. సో మీరు అనుకోవచ్చు, ఈ వైద్యం ఏంటి, దాని గొప్పతనం ఏంటో తెలుసుకోవాలంటే, ఈ వైద్యం వల్ల అనవసరమైన పెయిన్ కిల్లర్స్ వాడాల్సిన అవసరం చాలా శాతం తగ్గిపోతుంది. అండ్ ఇంకో రకంగా చాలా మటుకు సర్జరీస్ కూడా రెడ్యూస్ చేయొచ్చు. సో ఈ వైద్యంలో ఏంటంటే డ్రగ్లెస్ ట్రీట్. రేవంత్ రెడ్డి గారికి ఈ ఫ్యూచర్ ట్రెండ్స్ గురించి, మెడికల్ సిస్టమ్స్ గురించి మంచి అవగాహన ఉంది. ఇప్పుడు అప్కమింగ్ ఫోర్త్ సిటీలో కూడా ఈ వైద్యానికి సంబంధించిన పెద్ద ఎత్తున డెవలప్మెంట్స్ చేయాలని పెద్ద పెద్ద సంస్థలు, ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సంస్థలు కానీ, మన ఈవెన్ ప్రాక్టీషనర్స్ కి, మనం స్టేట్ ప్రాక్టీషనర్స్ కూడా ఆహ్వానం కూడా ఇవ్వడం జరిగింది. ఎవరు ఇంట్రెస్టెడ్ ఉన్నా డెవలప్ చేయాలన్నా ఈ వైద్యాన్ని ముందుకు డెవలప్ చేయడానికి, ఎందుకంటే ముందు తరాల్లో చాలా విపరీతమైన దీనికి డిమాండ్ ఏర్పడుతుంది. ప్రపంచవ్యాప్తంగా వెల్నెస్ టూరిజం.